హలో ఫ్రెండ్స్, ఈ వీడియో సరదాగా ఒక నదీ తీరం పక్కన చేస్తున్నాను. అప్పుడప్పుడు కొద్దిగా వాహనాలు వచ్చి పోతూ ఉండవచ్చు, దాన్ని పట్టించుకోకండి. ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో ఇట్లానే ఒక ఊరు వెళ్తున్నాను నేను. ఊరు వెళ్తుంటే ఒక మంచి అంటే అవుట్స్కట్స్లో ఆ ఊరికి చక్కటి చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల కింద సోఫాలు, తర్వాత ఇంకా అది హ్యాంగింగ్ ఉంటాయి కదా, హ్యాంగింగ్ సోఫాలు లాంటివి ఊగేటువంటివి, అలాంటివి పెట్టుకొని అమ్ముతున్నారు కొంతమంది సంచార జీవులు అనమాట, నోమడిక్ పీపుల్. సరే దిగి మేము లఘుశంక తీర్చుకొని సరే కొద్దిగా అడుగుదాం వాళ్ళని అని చెప్పేసి వెళ్ళాం. అదొక అనుభవం నిజంగా, అన్నీ కూడా ప్రతి మంచి మంచి అనుభవాలు మనం దాన్ని అర్థం చేసుకుంటే. ఏమిటంటే అక్కడ వాళ్ళు ఎట్లా అమ్ముతున్నారంటే, పాపం వాళ్ళ సొంతవి కాదు ఆ వస్తువులన్నీ కూడా, ఒక సేటు దగ్గర పట్టుకొచ్చారు హైదరాబాద్ నుంచి వాళ్ళు. అంటే ఇక్కడ చెట్ల కింద పెట్టేస్తే అమ్మేస్తే అక్కడ ఎటువంటి ట్యాక్సులు ఉండవు, తర్వాత ఎలాంటి మరి రూమ్స్ ఖర్చు పెట్టవలసింది కానీ ఇంకా జిఎస్టీ కానీ అలాంటివి ఏమి ఉండవు కదా. మంచిగా అమ్ముతున్నారు వాళ్ళు. ఐదుగురు ఉన్నారు ఫ్యామిలీ అంతా. అడిగాము, మీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంటే, మేము నెల్లూరు జిల్లాలో ఏదో ఒక పల్లెటూరు చెప్పారు, అక్కడి నుంచి వచ్చాము. ఇలా పెట్టి అడుక్కుంటూ ఇలా పెట్టి రోడ్ల పక్కన మేము అమ్ముతుంటాము అని చెప్పేసి అన్నారు. మరి ఇలా అమ్మినందుకు మీకు ఏమొస్తుంది అంటే, నెలకి ఇరవై ఐదు వేలు ఇస్తారండి అని చెప్పేసి అన్నారు. మా నా మంచిగా అనిపించింది అది, ఎందుకంటే ఈ రోజుల్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ రావటం అంటే గ్రేటే. వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే, ఏ రోజు ఆ రోజు అమ్మేసి వాళ్ళు ఆ సేటుకి పంపిస్తూ ఉంటారు ఎప్పటికప్పటికి అనమాట. ఫోన్పే ద్వారా పంపిస్తూ ఉంటారు ఎప్పటికప్పటికి, అదే లేకపోతే ట్రాన్స్ఫర్, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా పంపించేస్తుంటారు. నెలకు మాత్రం వీళ్ళకి జీతం ఇస్తుంటాడు ఆయన. నాకెందుకో మంచిగా అనిపించింది, ఎందుకంటే వీళ్ళకి ఉపాధి దొరుకుతుంది, ఒక ఫ్యామిలీకి ఉపాధి దొరికింది, ఫ్యామిలీ అంతా బతుకుతుంది, ఓకే. అలాగే నామడిక్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకంటే ఒక ఉద్యోగం దొరికినట్టుగా పర్మనెంట్గా, ఆ మాత్రం ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా మరి మామూలు విషయమా? కాబట్టి ఆ సేటు ఎవరో కానీ ఆ సేటుకు కూడా మంచిగా వ్యాపారం జరుగుతుంది, ఆయన లాభం ఆయనకు వస్తుంది, దాంట్లోంచి కొంత ఈయన వీళ్ళకి ఇస్తాడనమాట. ప్లస్ దీంట్లో ఎటువంటి ట్యాక్సులు ఉండవు రోడ్డును పెట్టి అమ్మేదానికి కదా. అంటే ఇది ఉభయులకు లాభదాయకమే. తర్వాత కాస్త పేదవాళ్ళకన్నమాట, వాళ్ళు వేరే దారులు పట్టకుండా ఇలాంటి చక్కటి చక్కటి మరి అమ్ముతూ వాళ్ళు సొమ్ము చేసుకుంటూ ఆ సేటుకిస్తూ వీళ్ళు వీళ్ళ యొక్క డబ్బుల్ని వీళ్ళు పొందుతుంటారు, వీళ్ళ కమిషన్ని. ఇది ఎందుకో చాలా తెలివైనటువంటి వ్యాపారం అనిపించింది కదా. ఇది చూడండి, ఇదంతా చూపిస్తున్నా, ఇది చూపిస్తూ మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దానికి దీనికి సంబంధం లేదు, కానీ ఇది ఒక ల్యాండ్స్కేప్ మీకు చూపిస్తూ ఆ విషయాలు చెప్పాలని, ఎంతసేపు నా మొహమే కాకుండా అట్లా చూపించాలని చెప్పి ఒకటి చూపిస్తూ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ఒక ఒక వెరైటీగా ఉంటుందని చెప్పి చేస్తున్నాను ఇది. ఓకే, ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఇది ఎందుకు చెప్పానంటే, మనం ప్రతిరోజు ఎన్నో దృశ్యాలు చూస్తుంటాం, ఎంతోమందిని చూస్తుంటాం రోడ్డు పక్కన అక్కడ ఇక్కడ. కానీ వాళ్ళ జీవితాలని మనం పరిశీలించం. కానీ ఒక మంచి లెసన్స్ ఉంటాయి దాని వెనక. ఆ లెసన్స్లోంచి ఎంతో నేర్చుకోవచ్చు మనం, ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవచ్చు, తర్వాత కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఇది నాకు చాలా innovative అనిపించింది. వాళ్ళు చూడండి, ఆ సేటు వీళ్ళతో అమ్మించటం రోడ్డు పక్కన మంచి, మళ్ళీ చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఆ చెట్లకు కూడా వేలాడదీసి చక్కగా అమ్ముతున్నారు. ఆ చెట్ల నీడనమాట ఉంటూ చక్కగా అమ్ముతున్నారు. అది చాలా తెలివైన, తర్వాత intelligent and innovative business thought అనిపించింది నాకు అనమాట. చూడండి, అసలు నేను అనుకోవటం ఆ సేటు ఎక్కడ పెట్టాడు కానీ దానికంటే ఆదాయం వీళ్ళకి ఇదే మంచిగా వస్తుంది అనుకుంటా, ఇట్లా అమ్మించడం ద్వారా బయట. అయితే వీళ్ళు ఈ ఒక్క చోట ఉంటారా వేరే చోట అంటే ఒక్కోసారి వేరే ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉంటామని చెప్పారు ఇక్కడ ఈ నామెడిక్గా అమ్మేటువంటి వాళ్ళు అనమాట. అలా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మంచి బిజినెస్ ఐడియా అనమాట. ఏదైనప్పటికీ ఈ ఐడియా ఎందుకనో నాకు పది మందితో పంచుకోవాలనిపించి ఈ ఆరు బయట ఒక మంచి సుందర దృశ్యాలను చూపిస్తూ నా మనసులో మాట ఇట్లా చెప్పాలని చెప్తున్నాను అనమాట. Thank you very much for being with me. Have a nice day.